ట్యాంక్⁭బండ్ పై ఫ్లెక్సీలు, బ్యారికేడ్స్ ను భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తొలగించింది. ట్యాంక్⁭బండ్ పై పోలీసులు ఏర్పాటు చేసిన జాలీలను తొలగించారు. కొత్త రూల్స్ తెచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దంటున్నారు ఉత్సవ సమితి. ఇక ట్యాంక్⁭బండ్ పై వెంటనే నిమజ్జన ఏర్పాట్లు చేయాలని, అన్ని రకాల విగ్రహాల నిమజ్జనానికి ఏర్పాట్లు చేయాలని హైకోర్టు చెప్పిందని అంటున్నారు. లేని పక్షంలో రేపు నగర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. ట్యాంక్⁭బండ్ పై విగ్రహాల నిమజ్జనానికి అడ్డుపడితే నగరంలోని విగ్రహాలన్నీ ఇక్కడికే వస్తాయని భక్తుల మనోభావాలతో పోలీసులు, అధికారులు ఆడుకోవద్దంటున్నారు. నిమజ్జనంలో ఎటువంటి అవాంతరాలు కలిగినా పోలీస్ అధికారులదే బాధ్యత అన్నారు భాగ్యనగర్ ఉత్సవ సమితి.